స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. స్థిరత్వం కలిగి ఉండాలంటే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ఈ వీడియో ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పది ఏడవ కీర్తన ఇరవై ఏడవ వచనము. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలిచియుందువు. మానవ జీవితంలో స్థిరత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనది. జీవితంలో స్థిరత్వము ఉండినప్పుడే మానవుడు నెమ్మది అనుభవించగలడు. మానవుడు తన జీవితంలో అన్ని స్థితిగతులయందు స్థిరత్వాన్ని కోరుకునేటటువంటి వాడుగా ఉన్నాడు. ఉద్యోగంలో స్థిరత్వము ఉండాలి, లేకపోతే అనేక కష్ట నష్టములను అనుభవిస్తాం. కుటుంబంలోనూ, ఆర్థిక విషయాలలోనూ, ఆరోగ్యంలోనూ, ఇలా ప్రతి విషయంలో కూడా స్థిరత్వము సాధించడము అనేది చాలా కీలకమైన అంశం. మన మన జీవితాలలో కొన్ని విషయాలలో స్థిరత్వము సాధిస్తే మరికొన్ని విషయాలలో స్థిరత్వము సాధించలేం. స్థిరత్వము సాధించడము అనేది దేవుని దయ వలన కలిగేటటువంటిది. దేవుని సహాయము లేకుండా స్థిరత్వాన్ని మనము పొందలేం. ఎందుకనంటే జీవితంలో అన్ని వేళలా అన్ని సందర్భాలలో స్థిరంగా ఉండడం అనేది సామాన్యమైన విషయము కాదు. అయితే మన జీవితంలో స్థిరత్వము కలిగి ఉండాలనంటే దేవుడు మనకిచ్చుచున్న సలహా ఏమిటంటే, కీడు చేయుట మాని మేలు చేయాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనదండి. మన అనుదిన జీవితానికి, ఆలోచనలకు, క్రియలకు సంబంధించినటువంటి విషయం అండి. కీడు చేయుట మాని మనమందరము మేలు చేసేటటువంటి వారంగా ఉండాలి. దేవుడు మానవ సంబంధాల మీద శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. మనము పొరుగువారి ఎడల సద్భావన కలిగి ఉంటే అనేక ఆశీర్వాదములను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. పొరుగువారితో మనము మేలుకరమైన జీవితాన్ని, ఉపయోగకరమైన జీవితాన్ని, వాళ్ళను ప్రోత్సాహపరిచే జీవితాన్ని, వాళ్ళకు మంచి కలుగజేసేటటువంటి జీవితాన్ని అనుసరించినట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని దీవించేటటువంటి దేవుడు. ఈ కోణంలో ఒక రకంగా పొరుగువారికి మేలు చేయడం అనేది మనకు మనమే మేలు చేసుకోవడం. ఈ సత్యాన్ని మనము మర్చిపోకూడదు స్నేహితులారా. పొరుగువారికి సహాయం చేయడము అనేది మనకు మనమే సహాయము చేసుకోవడం. ఎందుకనంటే ఆ మేలును, సహాయాన్ని దేవుడు చూచుచున్నటువంటి దేవుడు. ఆ మేలుకు, సహాయానికి దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలము అందించుచున్నటువంటి దేవుడు. కావున మన అనుదిన జీవితంలో పొరుగువారికి మాటల ద్వారా, క్రియల ద్వారా మేలు చేసేటటువంటి వారంగా ఉండాలి. అయితే మనలో చాలామంది మన పొరుగువారి ఎడల మన మాట ద్వారా కానివ్వండి, క్రియల ద్వారా కానివ్వండి, కీడు చేసేటటువంటి వారంగా ఉన్నాం. వారిని ఇబ్బందులకు గురి చేసేటటువంటి వారంగా ఉన్నాం. స్నేహితులారా, ఒక పర్యాయము మన జీవితమును గురించి ఆలోచించుకొనుచునుండగా మన జీవితం వలన, మన ఆలోచనల వలన, క్రియల వలన ఇతరుల యొక్క నష్టానికి, కష్టానికి మనము కారణమయ్యేటటువంటి వారంగా ఉన్నామా? వారి యొక్క ఆపదలకు, సమస్యలకు, వారి యొక్క జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులకు మన జీవితము కారణమైనటువంటిదిగా ఉందా? చూడండి, నీ జీవితము ఈ రీతిగా ఉంటే, అనగా ఇతరులకు కీడు చేసేటటువంటిదిగా ఉంటే, నీ జీవితంలో ఎక్కడ కూడా నీవు నేను స్థిరత్వాన్ని అనుభవించలేం.
ఇతరులకు కీడు చేస్తూ పోతే, నష్టం చేస్తూ పోతే మన జీవితంలో స్థిరత్వాన్ని అనుభవించలేం. ఇతరులకు మేలు చేస్తూ పోతే, వాళ్ళకు మంచి చేస్తూ పోతే జీవితంలో స్థిరత్వాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, ఉద్యోగంలో స్థిరత్వం పొందాలని, ఆర్థిక విషయాలలో స్థిరత్వం పొందాలని, ఇంకా కుటుంబము ఆయా అంశాలలో స్థిరత్వము పొందాలని రాత్రనక పగలనక ఎన్నో శ్రమలను కష్టములను అనుభవించుచు స్థిరత్వము పొందుట కొరకు కృషి చేస్తున్న వేళ దేవుడు మనకిచ్చిన సలహా ఏమిటంటే, కీడు చేయకండి, మేలు చేయండి, మీ జీవితంలో స్థిరత్వాన్ని అనుభవిస్తారు. ఆ ఆలోచన మనమందరం అనుసరించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను ప్రేమించుచున్న దేవుడవు, గడిచిన కాలంలో ఉపద్రవములలో, కష్టాలలో, కన్నీళ్లలో, సమస్యలలో ఉండగా మమ్మను విమోచించినటువంటి ప్రభుడవు, మేమందరము మా మా క్రియలయందు, కుటుంబంలో యందు, ఉద్యోగము, వ్యాపారము చేస్తూ ఉన్న పనులు, ప్రయత్నములు అన్నిటి యందు స్థిరత్వాన్ని సాధించాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే కీడు చేయుట మాని మేలు చేసే మనసు మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియ బిడ్డల జీవితంలో దుఃఖమున్న, సమస్యలున్న, కొరతలున్న, భారములున్న, ఏ రకమైన బంధకాలు, కన్నీళ్ళున్నా చూచుచున్న దేవుడవు కదా, విమోచించుటకు శక్తిమంతుడవైన దేవుడవు కదా, కనికరించి వారి భారములను దూరపరిచి మేళ్లతో వారి జీవితములను నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.